నమస్తే, welcome to Aadhan. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల సంపూర్ణ విశ్లేషణ చాణక్య స్ట్రాటజీ సహకారంతో వాళ్ళ సర్వే రిపోర్టులతోటి aadhan మీకు ఎక్స్క్లూజివ్గా అందిస్తాం. అందులో భాగంగా ఈరోజు పార్లమెంట్ సెగ్మెంట్ల వారీగా చూసుకున్నట్లయితే చాలా కీలకమైనటువంటి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి anakapalli parliament సీటు గురించి ఈరోజు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సర్వే రిపోర్ట్ ఏం చెప్తున్నాయి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, నాతో పాటుగా చాణక్య స్ట్రాటజీస్ ముఖేష్ ఉన్నారు. ముఖేష్ గారు, anakapalli parliament సీటుకు సంబంధించి ఎలాంటి విశ్లేషణ మీరు ఇస్తారు?
హలో అండి.
రిపోర్ట్ ఏంటి అసలు?
యాక్చువల్గా ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్లో కిషోర్ గారు మనకు మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్స్, 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి అండ్ ఎలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం, ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లు.
అవును అవును
ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో అనకాపల్లి, పెందుర్తి, ఎలమంచిలి ఈ 3 జనసేన సెగ్మెంట్లు, జనసేన పార్టీ కంటెస్ట్ చేస్తున్న నియోజకవర్గాలు.
అవును
అండ్ మాడుగుల, చోడవరం, నర్సీపట్నం, పాయకరావుపేట ఈ 4 నియోజకవర్గాలు టీడీపీ కంటెస్ట్ చేస్తున్న నియోజకవర్గం.
అవును
అయితే ఇక్కడ బీజేపీకి వచ్చేసరికి బీజేపీ అంటే పార్లమెంట్కి వచ్చేసరికి బీజేపీ అభ్యర్థి cm ramesh కంటెస్ట్ చేస్తున్న పార్లమెంట్.
అవును
అయితే ఇక్కడ మనం ఈ పార్లమెంట్ పరిధిలో అంటే ఫస్ట్ అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మాట్లాడుకున్న తర్వాత పార్లమెంట్, ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్లో మనం గతంలో సర్వే చేసి రిలీజ్ చేయడం కూడా జరిగింది. అప్పుడు అంటే లాస్ట్ మంత్ మీరు చెప్పిన దాంట్లో చోడవరం, పాయకరావుపేట, మాడుగుల, అంటే మాడుగుల, పాయకరావుపేట పోతాయని మీరు లాస్ట్ మంత్ దాంట్లో ఇచ్చారు.
అవును అవును. అంటే పాయకరావుపేట, చోడవరం కొంత టైట్ ఫైటు, మాడుగుల కొంత కోల్పోయేటటువంటి అవకాశం ఉందని అప్పుడు సర్వే.
టైట్ మాడుగుల కూడా పోతు ఉందని ఇవ్వండి. బట్ రీసెంట్గా అంటే జరుగుతున్న అక్కడ విషయాలన్నింటినీ కూడా అంటే ప్రజల్లో వస్తున్న, ఓటర్లలో వస్తున్న మార్పును కూడా అంటే ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత కంప్లీట్గా ఏంటంటే కొంచెం నియోజకవర్గాల్లో మార్పులు అయితే కనిపించినాయి. అయితే ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ప్రస్తుతం కొంచెం డేంజర్ జోన్లో ఉంది ఏంటంటే మాడుగుల ఒకటే డేంజర్ జోన్లో అంటే ఓడిపోయే సిచ్యువేషన్లో కనిపిస్తుంది.
ఒక్కటే. ఓకే.
బట్ మిగిలిన
ఎందుకంటే పార్లమెంట్ అభ్యర్థి కూడా మాడుగుల అసెంబ్లీ నుంచి వచ్చిన వ్యక్తే.
అన్ని నియోజకవర్గాల్లోకి వచ్చేసరికి ఏంటంటే అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో ఏంటంటే వాళ్ళు గెలుచుకునే స్థానాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. కానీ పార్లమెంటుకి వచ్చేసరికి ఏమవుతుందంటే వైఎస్ఆర్సీపీ నుంచి ముత్యాల నాయుడు కంటెస్ట్ చేస్తున్నాడు, టీడీపీని కూటమి నుంచి cm ramesh కంటెస్ట్ చేస్తున్నాడు. ఇక్కడ పార్లమెంటు గురించి ఓటర్లను అడిగినప్పుడు ఏంటంటే డైరెక్ట్ ఓటర్లలో ఎక్కువ శాతం అంటే ప్రతి 10 మందిలో 6 చెప్పిన మాట ఏంటంటే వాళ్ళ ఓటు కూటమికే అనేది క్లియర్గా స్పష్టమైన మెజారిటీ అనేది క్లియర్గా ఉంది.
అంటే మాడుగులలో తప్ప, తన సొంత నియోజకవర్గంలో తప్ప.
అంటే అక్కడ కూడా అసెంబ్లీ సెగ్మెంట్స్ ఓటింగ్ షిఫ్ట్ అయినప్పటికీ పార్లమెంటు మాత్రం ఓటింగ్ కూటమి సైడ్ షిఫ్ట్ అవుతుంది.
సో బూడి ముత్యాల నాయుడికి తన దాంట్లో తప్ప మిగతా ఎక్కడ కూడా అంత అనుకున్నంత స్థాయిలో గుర్తింపు కూడా లేదనమాట.
అనుకూల గుర్తింపు అంటే గుర్తింపు ఉంది అంటే వ్యక్తులు అందరూ గుర్తుపడతారు, గుర్తింపు కాదు ఇక్కడ important.
Okay okay.
Vote transfer. Vote transfer అనేది ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంట్లో వాళ్ళ అభ్యర్థులు ఇప్పుడు పాయకరావుపేట ఉదాహరణకు వంగలపూడి ఎంతకు అసెంబ్లీ సెగ్మెంట్లో 10లో 6 పడి ఒక 4 పడకపోవచ్చు. కానీ ఇక్కడ పార్లమెంట్కి వచ్చేసరికి 10లో 7 పడే అవకాశం అయితే క్లియర్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయి.
ఓకే, కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఓవరాల్గా పార్లమెంట్ గురించి మాట్లాడుకోవాలంటే ఈ పార్లమెంటు పరిధిలో రాబోయే ఎన్నికలు 2024లో ఇప్పుడు ప్రస్తుతం సర్వే ప్రకారం ఏంటంటే కూటమికి 49% ఉంది, వైఎస్ఆర్సీపీకి 44% ఉంది, అంటే 5% లీడే ఉంది.
అవును.
అండ్ రిమైనింగ్ 7% వచ్చేసి కొంచెం ఎటు నిర్ణయం చెప్పని వాళ్ళు ఉన్నట్టు గమనించడం జరిగింది. ఈ దీని ప్రకారం చూస్తుందంటే మినిమం అట్లీస్ట్ తక్కువలో తక్కువ ఒక 5% లీడ్ తోటి, 5% లీడ్ తోటి బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో cm ramesh ఈ పార్లమెంటు పరిధిలో విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఓకే, ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు పార్లమెంటుకి సంబంధించిన ఒక నియోజకవర్గం నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అభ్యర్థిని నిలబెట్టాం. కానీ కూటమి తరపు నుంచి వచ్చేటువంటి అభ్యర్థి అసలు నాన్ లోకల్, ఎక్కడో కడప నుంచి తీసుకొచ్చి ఇక్కడ దిగుమతి చేసి మరీ పెడుతున్నారు అనేటువంటి ఒక ప్రచారం ప్రాపగండా మీరు కూడా గ్రౌండ్లో వినే ఉంటారు. అది అసలు ఇంపాక్ట్ చూపించదా?
విన్నాం. అంటే ఇక్కడ అంత పెద్ద ఇంపాక్ట్ అది ఏం లేదు లేని, అది ఓన్లీ కొంత నాయకులలో మాత్రమే ఉంది. ఓటర్లలో ఏంటంటే కూటమి గెలవాలి ఒక ఆలోచన అనేది ఆల్రెడీ ప్రతి 10 మందిలో 6 నోటి నుంచి విన్న మాట.
ఓకే,
సో కూటమి గెలవాలన్న ఆలోచనతో ఏంటంటే అటు నరేంద్ర మోడీ ఇంపాక్ట్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు ఇంపాక్ట్ కావచ్చు, ఈ మూడు కలగలుపుకుని ఏంటంటే పార్లమెంటుకు ప్రతి 10 మందిలో 6 నుంచి 7 ఓటేసే అవకాశాలు క్లియర్గా మన సర్వేలో స్పష్టంగా తెలిసింది. అంటే ఇక్కడ ఏ నియోజకవర్గంలో కూడా కొంచెం మైనస్, ఇప్పుడు ఒక మాడుగుల చోడవరం కూడా ఈసారి మంచి ఈక్వేషన్, అంటే లాస్ట్ మంత్కి ఈ మంత్ గ్రాఫ్ మారిపోయింది, చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది.
ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే కొంచెం మాడుగుల ఒకటి మైనస్ అనిపిస్తుంది, మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా కొంచెం క్లియర్ కట్ మెజారిటీ అనేది ఉంది.
సో ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ కూటమి అభ్యర్థిగా cm ramesh దిగిన తర్వాత దిక్కం ముందు గ్రాఫ్ అప్ అండ్ డౌన్స్ స్పష్టంగా ఉన్నాయా?
ఉన్నాయి. అంటే దిగక ముందు అంటే కన్నా ఇక్కడ కూటమి నుంచి ఎవరు వస్తారు ఎవరు వస్తారు అంటే చాలామంది పేర్లు వినిపించినాయి. అక్కడ బైరా దిలీప్ చక్రవర్తి పేరు వినిపించింది, ఇంకొక ఎంవీఆర్ అని పేరు వినిపించింది, డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ వచ్చినాయి.
అవును.
వచ్చినప్పటికి ఏంటంటే అనకాపల్లి పార్లమెంట్లో టీడీపీ గెలుస్తుందనే స్పష్టమైన ఒకనొక దశలో అనకాపల్లి జనసేన కూడా కంటెస్ట్ చేస్తారని కూడా వచ్చింది ఈక్వేషన్, నాగబాబుకి ఇస్తారని.
నాగబాబుకి ఇస్తారనే ఒక అంశం కూడా తెర మీదకి వచ్చింది.
కానీ అక్కడ ఏంటంటే కూటమి నుంచి ఎవరు పోటీ చేసినా cm ramesh కావచ్చు, కాకపోతే cm ramesh క్రెడిబిలిటీ ఉన్న లీడరు అండ్ పట్టు ఉన్న, అంటే రాజకీయంగా పట్టున్న వ్యక్తి కాబట్టి యాక్సెప్టెన్స్ అని తొందరగా వచ్చింది.
ఓకే.
ప్రజల్లో యాక్సెప్టెన్స్ తొందరగా రావడం, అన్ని నియోజకవర్గాల్లో తను దూసుకుపోయే విధానం కూడా ఏంటంటే కొంచెం ప్రజల్ని కొంచెం ఆలోచింపజేసే విధంగా ఉంది. అండ్ ప్రజలు ఏదైతే కోరుకున్నారో అక్కడ క్లియర్గా ఉంది. అంటే కొంతమంది కొన్ని రకాలుగా ప్రలోభాలకు గురి చేస్తూ నియోజకవర్గాలు ఏంటంటే మేము సర్వే చేసినప్పుడు ఇంకోటి అక్కడ మేము ఆ పార్లమెంట్ పరిధిలో సర్వే చేసినప్పుడు మాకు ఇంకొక సర్వే వేరే వేరే సర్వే సంస్థలు కూడా ఎదురైనప్పుడు కొన్ని సర్వే సంస్థలు అయితే ఇతను ఓడిపోతాడని ఇచ్చాయి. అంటే కొంచెం అది ఎట్లా ఉందంటే మాకు మేము ప్రతి అంటే సుమారు ఒక్కొక్క నియోజకవర్గం 2-3 వేల శాంపిల్స్ తీసుకొని చేస్తుంటే మాకు స్పష్టంగా ప్రతి 10 మందిలో 6 7 గెలుస్తాడని చెప్తున్నప్పుడు వాళ్ళకి ఎలా అట్లా వచ్చింది అనేది కొంచెం వెటకారంగా అనిపించింది. బట్ ఓవరాల్గా చూస్తుందంటే మనకు ఓవరాల్ పర్సంటేజ్ కూటమికి 49%, వైసీపీకి 44% అండ్ స్వింగ్ ఓటర్స్ ఒక 7% ఉన్నట్టు క్లియర్గా మనకు స్పష్టంగా అర్థమైంది.
ఓకే. మరి అందుట్లో కూడా కొంత యాంటీ ఇన్కంబెన్సీ ప్రకారం.
యాంటీ ఇన్కంబెన్సీ అని మొత్తానికైతే ఈ పార్లమెంట్లో బీజేపీ తన సొంతం చేసుకునే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి.
రైట్. ఇది మొత్తానికి anakapalli parliament స్థానం కూటమి దక్కించుకునేటువంటి అవకాశాలు దాదాపుగా 49 నుంచి అంతకన్నా ఎక్కువ. ఇక రోజు రోజుకి గ్రాఫ్ పెరగడం తప్ప తగ్గేటటువంటి పరిస్థితి లేదన్నట్లుగైతే గ్రౌండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలుస్తోంది.